చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలం Kogileru ST కాలనీ సమస్యల వలనంగా మారింది. 39 నివాసాలకు త్రాగునీరు కోసం ఒకే టాప్ ఏర్పాటు చేశారంటే అభివృద్ధి ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. కాలనీ మొత్తానికి ఒకే విధి దీపం ఏర్పాటు చేశారు. ఆధార్ కార్డులు లేవని, పిల్లలను స్కూల్లో కూడా చేర్పించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీ ఏర్పడినప్పుడు ఇచ్చిన గృహాలే కానీ ఇప్పటి వరకు కనీసం ఒక గృహం కూడా ఏర్పాటు చేయలేదని తెలిపారు. ఇక ఇంటిలో 3 నుంచి 4 కుటుంబాలు జీవనం సాగిస్తున్నామని, వర్షం పడిందంటే ఇంటిలో ఉండటం కూడా కష్టమని వాపోతున్నారు. ప్రజాప్రతినిధులు తమను పట్టించుకోలేదని వైకే టీవీతో ఆవేదన వ్యక్తం చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా చిత్తూరు జిల్లా కరస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
శివకుమార్. 79 సంవత్సరాలు స్వతంత్ర భారతదేశం వచ్చినా కూడా ఇంకా అభివృద్ధి చెందిన గ్రామాలు ఎన్నో ఉన్నాయి. సో దాంట్లో భాగంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాణి మండలం కోగిలేరు ఎస్టీ కాలనీలో మనం ఉన్నాం. ఇక్కడ దాదాపుగా ఒక 20 నుంచి 25 నివాసాలు అయితే ఇక్కడ ఉన్నాయి. కానీ ఈ 25 ఇంటికి సంబంధించి ఒకే ఒక కుళాయి వేశారు. అదేవిధంగా ఎంతో మందికి చిన్నపిల్లలకి ఇప్పుడు దాకా ఆధార్ కార్డులు కూడా తీసుకోలేదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. మరి నిజంగానే ఈ కాలనీకి సంబంధించి వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారం ఎవరు చూపిస్తారని చెప్పి మార్గం పైన మనం వాళ్ళతో మాట ప్రయత్నం చేద్దాం రండి. మా ఇక్కడ మీకు ఏం సమస్యలు ఉన్నాయి మాము?
ఏం సమస్యలు సార్, కొలాయి లేదు. మాకు ఇండ్లకు వస్తాయంటే మీకు ఇండ్లకు జాగాలు లేవు, మీరు ఖాళీ చేయండి అని అడిగినారు. ఇంక మాకు ఇక్కడ జాగా ఖాళీ చేసేస్తే మేము ఏ పక్క పోయేదా? అన్ని బాధలు పడి తనకలాడుతాండము. కొలాయి వేయించమంటే 10 ఇండ్లకి ఆ కొలాయి వేసాలు, ఆ ఇండ్లలోనే ఉండండి అంటూ ఉన్నారు. మాకు ఇండ్లు వస్తే కూడా మా ఇండ్ల దాకా రానిరు. ఏం చేసేది మేము? మా బతుకులు ఎట్లా జల్లాడుతాండే ఇంకేం చేసేది మేము?
మా ఇక్కడ పిల్లలకి ఏదో ఆధార్ కార్డు సమస్యలు ఉన్నాయని చెప్పినారు. అసలు ఏం సమస్య ఉందమ్మా ఇక్కడ?
ఏం సమస్య రాసుకొని పోతారు ఆధార్ కార్డులు ఏమి కొందరికి ఏం చేయలేదు సార్, చేయలేదు.
చేయలేదా?
ఏడు మొత్తానికి సగం మందికి లేవు ఆధార్ కార్డులు, పెద్దోళ్ళకి లేవు, అంతా రాసుకొని పోతారే కానీ ఏం కానీ చేయలేదు.
సమస్య ఏమని చెప్పినారమ్మా ఆధార్ కార్డు అడిగితే?
చేస్తాము చేస్తాము, ఏడో బండ ఆడే బండ అంటారు.
అంటే ఈ కాలనీ ఏర్పడిన తర్వాత నుంచి ఇప్పుడు దాకా కొత్త ఇల్లు ఏమి కట్టించలేదమ్మా?
కట్టించలేదు. ఇట్టే ముందు ఎప్పుడు ఎట్లా కట్టించారో అట్లే ఉన్నాయి.
అన్న, మీ ఊరికి సంబంధించి ఈ పట్టాలు కూడా మొన్న ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. అసలు ఏమి ఇచ్చినారు ఇక్కడ వచ్చి?
పట్లాలు ఒక 5 ఇళ్ళు 10 ఇళ్ళకి ఇచ్చినారు. ఇంకా ఒక 6 ఇళ్ళకి ఇచ్చాను పట్టాలు.
6 ఇళ్ళకి ఇచ్చిందా?
ఇచ్చినారు,
అడిగితే ఏం చెప్తారు అధికారులు అంతా ఇక్కడ?
ఇస్తాము అని చెప్పినారు.
మీకు కొత్త కాలనీ శాంక్షన్ చేస్తామని చెప్పారా?
మళ్ళీ చెప్పినారు కానీ చేయలేదు.
చేయలేదు.
కానీ ఇంట్లో అంతా రాసుకున్నారు, చేసి పోయినారు. ఇదే లేట్ అవుతుంది వచ్చేది, అవే కొట్టేసి కట్టేస్తామని చెప్పినారు.
మా ఇప్పుడు దాకా ఎవరన్నా వచ్చి సర్పంచ్లు కానీ ఎవరన్నా వచ్చి మీకు ఏమన్నా చేసింది అంతా ఏమన్నా?
ఏం లేదు సార్. ఆహా, ఏం కానీ చేసే ఉండలేదు. ఏమన్నా మాట్లాడితే కొట్టి చుట్టుకొస్తారు, ఇది చేస్తారు, మీరు బయట పోండి అంటారు, మీరు ఏడ జాగా ఉంటే ఆడ పోండి అంటారు. మాకు ఏడ ఉంది జాగా పోయేదానికే? ఏడగాని లేదు. మేము ఈడే తనకలాడాల.
అంటే చూస్తే ఇక్కడ ఉండే వాళ్ళంతా ఏం పని చేసుకుని బతుకుతారమ్మా మామూలుగా?
కూలీ నాలు చేసుకొని బతకాలి సార్.
లేదంటే కట్లు మోస్తాం.
లేదంటే కట్లు మోసుకోవాలి.
మనం ఇప్పుడు దాకా చూసాం కదా, ఎస్టీ కాలనీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక 25 కుటుంబాలకు సంబంధించి ఒకే ట్యాప్ అయితే ఏర్పాటు చేశారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి వీళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు చిన్నపిల్లలకి ఆధార్ కార్డు లేకపోగా స్కూల్కి కూడా తీసుకోమని చెప్పి కూడా చెప్తున్నారు. మరి ప్రభుత్వ అధికారులు, ఎందుకంటే ఈ గ్రామం ఎక్కడ అడవుల్లో లేదు, దాదాపుగా పెద్దపంజాణి మండలానికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దీన్ని అధికారులు ఇప్పటిదాకా పట్టించుకోకపోవడం పట్ల కూడా మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పేసి. వీళ్ళకి సహాయం చేయాలని చెప్పేసి మా YK TV ద్వారా తెలియజేస్తూ కెమెరామెన్ శ్రీనుతో Shivakumar, YK TV, Chittoor district.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.